రాష్ట్ర స్థాయి యువజన ఉత్సవాలు స్థానిక కేఎల్ డిఎండి యూనివర్సిటీలో ఘనంగా ప్రారంభమయ్యాయి. యువజన సర్వీసులు ముఖ్య కార్యదర్శి Pradyumna I A S, K L U registrar doctor K సుబ్బారావులు ముఖ్య అతిథులుగా పాల్గొని యువజన ఉత్సవాలను లాంఛనంగా ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత యువతకు సరైన దిశానిర్దేశం చేయడానికి స్వామి వివేకానంద లాంటి ఆధ్యాత్మిక గురువులు అవసరమన్నారు. యువతను పెడదారులు పట్టనీయకుండా తల్లిదండ్రులతో పాటు గురువులు కూడా బాధ్యతలు తీసుకోవడం అవసరమన్నారు. రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న యువజన ఉత్సవాలలో రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన యువ బృందాలు వివిధ రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించడం సంతోషకరమన్నారు. ఈ యువజన ఉత్సవాలలో కేవలం యువతకు పోటీలు నిర్వహించడమే కాకుండా యువత కేవలం ఉద్యోగాలుగా కాకుండా ఉద్యోగాలను ఇచ్చేవారిగా ఆ స్థాయికి ఎదగాలని ఆయన కోరారు. మనకు ముందున్న తరం గొప్పవారని పిల్లలకు చెప్పాలని స్వామి వివేకానంద సూచించినట్లుగా ఆయన తెలిపారు.
నమస్తే అండి, నా పేరు భార్గవ్. నేను డైరెక్టర్ జిజ్ఞాస సంస్థ. రాష్ట్ర యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో మా జిజ్ఞాస సంస్థ మేమందరం కలిసి చాలా అద్భుతంగా రాష్ట్ర స్థాయి యువజనోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్ర స్థాయి యువజనోత్సవాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున వివిధ జిల్లాల నుంచి మొదటి స్థాయిలో వచ్చిన విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. సాధారణంగా యువజనోత్సవాల్లో కేవలం పోటీలు మాత్రమే ఉంటాయి. దానికి భిన్నంగా ఈసారి జాతీయ ఉత్సవంలో ఏ విధంగా అయితే యువ సదస్సులు, యూత్ సమిట్స్, అదేవిధంగా విద్యార్థుల్లో యువతలో సృజనాత్మకతను పెంపొందించే యువకృతి, మరి అదేవిధంగా దేశ విదేశాల నుంచి అంటే కేవలం జాబ్ సీకర్స్ అంటే ఉద్యోగార్థులు కాకుండా ఉద్యోగాలు కల్పించే విధంగా అవి మన యువత తయారు కావాలి అని మన గౌరవ principal secretary Shri P S Pradyumna I A S వారి అభిలాషం మేరకు from job creators from job seekers to job creators అనే దాని మీద మాట్లాడటానికి యువ సదస్సులు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు చాలా భిన్నంగా చాలా అద్భుతంగా ఇక్కడ యువజన యువజనోత్సవం జరుగుతుంది. దీంట్లో యోగదాన్ మరియు అదేవిధంగా మైండ్ఫుల్ మార్నింగ్స్ అంటే మన ఆయుర్వేద ప్రాచీన వైద్య విద్య విధానాల ద్వారా ఏ విధంగా వెల్నెస్ అంటే కేవలం మనం ఇప్పుడు రోగం వచ్చాక వైద్యం చేయించుకున్న అలా కాకుండా రోగం రాకుండా ఎలా ఉండాలి, అదేవిధంగా ఆహారమే ఔషధంగా ఎలా పనిచేస్తుంది. సో ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాలు ఇక్కడ గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ ప్రద్యుమ్న ఐఏఎస్ మరియు కమిషనర్ యువజన సర్వీసెస్ శాఖ శ్రీమతి కె శారదాదేవి ఐఏఎస్ వారి యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. దీనికి భారతదేశం నలుచెరగుల నుంచి why twenty, మనం మీరు చూసారు జీ ట్వంటీ, ఆ జీ ట్వంటీలో why twenty దానికి మెయిన్ అధినేత దేవాన్ష్ షా అని అతను వచ్చాడు ఈ కార్యక్రమానికి. అదేవిధంగా సిఓపి ట్వంటీ ఎయిట్ పారి ప్యారిస్ సదస్సు దుబాయ్లో జరిగింది మొన్న మనం చూసినట్లయితే. ఆ పార పర్యావరణ సదస్సులో పాల్గొన్న భారతదేశ ప్రతినిధి పర్నీత్ కౌర్ ఆ అమ్మాయి వచ్చింది. ఇలాగ దాదాపు ముప్పై మంది యువ ప్రతినిధులు చాలా టాప్ పీపుల్ వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. సో ఈ అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ యువ యువజనులందరం కూడా తీసుకొని మన యువతరం ప్రపంచ పారిశ్రామికవేత్తలుగా ప్రపంచ యువనిక మీద ఆంధ్రప్రదేశ్ జెండా సగర్వంగా రెపరెపలాడించేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున మేమందరం ఉండాలని ఆంధ్రప్రదేశ్ యువతగా మేమందరం కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన కేఎల్ యూనివర్సిటీ యాజమాన్యానికి, K L university dean Shri ఆ, హనుమంతరావు గారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ శ్రీ సుబ్రహ్మణ్యం గారికి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. Thank you.
K L university principal doctor K Subrahmanyam. ఈ యువజనోత్సవ కార్యక్రమాన్ని కేఎల్ యూనివర్సిటీ ద్వారా జరపడానికి మా యాజమాన్యం సహకరించినందుకు మొట్టమొదటిగా మా యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రద్యుమ్న గారికి, కమిషనర్ గారికి మేము మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. విద్యార్థులందరూ యువజనందరూ ఈ యువజనోత్సవాల్లో పాల్గొనడానికి కేఎల్ యూనివర్సిటీ విద్యార్థులు కూడా చాలామంది చాలా ఉత్సాహంగా, ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ విధంగా వ్యక్తిత్వ విస- వికాసానికి ఉపయోగపడేటువంటి ప్రతి కార్యక్రమంలోని కేఎల్యు విద్యార్థి పాల్గొనాలని కేఎల్యు యాజమాన్యం తరపున మేము మరొకసారి ఆ, ఆ, తెలియజేస్తూ మీ అందరికీ, ఈ విధంగా విద్యార్థులందరూ కూడా వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించుకోవడం ద్వారా దే- they- తా- తాము అనేక విధాలుగా అభివృద్ధి చెందుతారని కేఎల్ యూనివర్సిటీ బలంగా నమ్ముతోంది. ఓన్లీ చదువే కాదు, ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా చాలా ముఖ్యమని మేము మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you.